నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ఒక మాట అన్నాడు. ఏంటిదంటే, మేము చేసినంత రుణమాఫీ గతంలో ఎవరు చేయలేదు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మేం చేస్తే గత బీఆర్ఎస్ సర్కార్ పదేళ్లలో చేసింది పదిహేడు వేల కోట్లు మాత్రమే అని చెప్తా ఉన్నారు. సో ఒక్కసారి ఆ వార్త ఏందో చూద్దాం. ఇగో పది నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ, బీఆర్ఎస్ పదేళ్లలో పదిహేడు వేల కోట్ల చేసింది. ఏడాదిన్నరలో అనేక సంక్షేమ పథకాల అమలు, తొమ్మిది రోజుల్లో రైతు భరోసా పూర్తి చేస్తామంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఇక్కడ ఒక వార్త ఉంది. ఈయన ఏం చెప్తున్నాడు చూసిరా, బీఆర్ఎస్ సర్కారు చేసింది రుణమాఫీ పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే, మేం చేసింది ఎక్కువ అని చెప్పడానికి ఇక్కడ ఒక మాట అంటా ఉన్నాడు. ఇందిరమ్మ ప్రభుత్వంలో పది నెలల్లోనే రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అయిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అదే బీఆర్ఎస్ పదేళ్ల అధికారంలో ఉండి కేవలం పదిహేడు వేల కోట్ల రుణమాఫీ మాత్రమే చేసిందని విమర్శించారు. శుక్రవారం ఖమ్మం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గ పరిధిలో ఎంపీ రఘురామరెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణతో కలిసి మంత్రి పర్యటించారు. అయితే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ప్రజల దీవెనలతో అధికారంలోకి వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకుందని, ఈ సమయంలో అనేక పథకాలు ప్రవేశపెట్టిందని వెల్లడించారంటూ ఇక్కడ ఆ మాట చెప్తూ ఈ అభివృద్ధి సంక్షేమానికే ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా ఒక మాట అంటా ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు, ఇందిరమ్మ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యత ఉంటుందని, ఆ దిశగా కాంగ్రెస్ సర్కార్ అనేక పథకాలు ప్రవేశపెట్టిందని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలను కొనసాగిస్తూనే అనేక కొత్త పథకాలు ప్రవేశపెట్టామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పుల్లో ఉన్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతి పేదవాని కళ్ళలో ఆనందాన్ని చూడాలన్న లక్ష్యంతో ఇందిరమ్మ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తుందన్నారు అంటూ ఇక్కడ తను చెప్పిన మాట పేదల డబుల్ ఇండ్లకి కల సాకారం అంటూ పేదల కలలుగానే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లు కలలుగానే కలగానే మార్చిందని, ఆ కలను నేడు ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే సాకారం చేస్తుందని చెప్పారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా పేరిట అన్నదాతలకు ఎకరాకు పన్నెండు వేలు ఇస్తున్నట్లు తెలిపారు. తొమ్మిది రోజుల్లో మొత్తం తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని పొంగులేటి వెల్లడించారు అంటూ. సరే, ఈయన మాట చెప్పేది ఏంటంటే, ఇగో ఇరవై ఒక్క వేల కోట్లు, వీళ్ళు పదిహేడు వేల కోట్లు. ఓకే, ఇప్పుడు తను చెప్పే లెక్కనే ఒకసారి చూద్దాం. ఏమంటున్నాడు, మేము ఇరవై ఒక్క వేల కోట్లు చేసినాం రుణమాఫీ అంటా ఉన్నాడు. ఈ రుణమాఫీ అనేది ఎంత విచిత్రమైన మాఫీ అంటే, రుణమాఫీ కాదు దాని పేరు, సగం మాఫీ, సగమాఫీ దాని పేరు, సగమాఫీ వీళ్ళు చేసింది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పదిహేడు వేల కోట్లని వాళ్ళే చెప్తున్నారు కదా, ఇది మనం ఎవ్వరని చెప్పలేదు, ఇలా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. ఓకే, వీళ్ళు చేసింది ఎంత తెలుసా మనందరికీ తెలుసు, గుర్తుండాలి మీకు. లక్ష రూపాయలు చేసిర్రు వీళ్ళు.
లక్ష రూపాయల రుణమాఫీకి పదిహేడు వేల కోట్ల రూపాయలు చేసినప్పుడు రెండు లక్షల రుణమాఫీకి ఎన్ని వేల కోట్లు కావాలి మీరే చెప్పురు. గుడ్డి లెక్క, గుడ్డి లెక్క అది. వాళ్ళు ఫస్ట్ మనకు చెప్పింది మనందరికీ గుర్తుండాలి, నలభై రెండు వేల కోట్లు అని చెప్పారు. అది వీకింది, గంగల కలిసింది. తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పారు, అది గంగల కలిసిపోయింది. ఎందుకు చెప్పారు తెలుసా? పదిహేడు వేల కోట్ల రూపాయలు లక్ష రూపాయల రుణమాఫీ జరిగితే ఒక్కొక్కరికి జరిగితే, మరి రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమందికి సరే లక్ష లోపు ఉంటుంది, కొంతమందికి లక్షన్నర ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది అది. కానీ రెండు లక్షల రుణమాఫీ అనేది చేస్తే కనుక వాళ్ళకి సరిపోవాల్సినటువంటి బడ్జెట్ ముప్పై ఒక్క వేల కోట్లు. కానీ ఇలా దీన్ని ఎట్లా బొంద పెట్టారు చెప్పాలన్నా, కుటుంబంలో ఇద్దరుంటే కుటుంబానికి ఒక్కటే ఒక్కలకే ఒక్కలకే రుణమాఫీ అని చెప్పారు. పోనీ ఆ ఒక్కరికన్నా పూర్తిగా చేసిరంటే చేయలేదు. వాళ్ళు ఏం చేసిరంటే ఇంట్లో ఇద్దరు ఉంటే భార్య భర్త, ఇగో భార్య పేరు మీద ఒక లోను, భర్త పేరు మీద ఒక లోను ఉంటే ఇద్దరిది కలిపి రెండు లక్షలు దాటొద్దు, రెండు లక్షలు దాటొద్దు. కానీ వీళ్ళు సంవత్సర కాలం టైం వేస్ట్ చేసారు కాబట్టి ఇగో ఇస్తున్నాం, అగ చేస్తున్నాం, అగ చేస్తున్నాం, పంద్రా ఆగస్టు ఈ ఓట్లు ఆ ఓట్లను పెట్టి డిలే చేసారు కాబట్టి ఇంట్రెస్ట్లు పెరిగిపోయి ఈ ఇక్కడ ఒక లక్ష రూపాయలు ఇక్కడ ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటే, ఇద్దరు పేరు మీద పాస్బుక్లు ఉండి ఇద్దరు పేరు మీద లోన్లు ఉంటే రెండు దాటిపోతే ఆటోమేటిక్గా వీళ్ళు ఎలిజిబుల్ కారు అన్నట్టు, వీళ్ళు not eligible. వాళ్ళు చేసింది అది. ఈ దొంగలు చేసింది ఏంటంటే చెయ్యడం ఇష్టం లేక కుటుంబాన్ని ఒక జాగాలో చేసేసి, ఇంకా చాలామందికి రేషన్ కార్డులు ఇవ్వలేదు కేసీఆర్, అది ఆ పాపం ఉన్నది, వాళ్ళ తప్పిదం ఇంత ఉన్నది, ఆ తప్పిదం వల్ల కూడా కొంత నష్టమైంది. రుణమాఫీ పూర్తి కాకపోవడానికి కొంత కారణం బీఆర్ఎస్ కూడా, పక్కా కేసీఆర్ కూడా. ఆరు లక్షల రేషన్ కార్డులు ఇచ్చి ఇడిచిపెట్టిరు, ఇంకా ఇయ్యాల్సి ఉండే, పూర్తిగా ఇవ్వలేదనేది వాస్తవము, ఇచ్చిండ్రు, ఆరు లక్షలు ఇచ్చిండ్రు. ఇంకా కొన్ని ఇచ్చుంటే ఇంకో పది లక్షల రేషన్ కార్డులు ఇచ్చుంటే వాళ్ళంతా కూడా కుటుంబాలు ఏర్పడి ఉంటే ఎవరికి వాళ్లకు రుణమాఫీ అయిపోతుండే. ఈ దొంగలు ఏం చేసిర్రు, కుటుంబంలో ఆయనతో ఒక్క జాగాలు వేసిర్రు, రేషన్ కార్డు అని ముడిపెట్టిర్రు, రుణమాఫీ కాకుండా కథం పట్టిర్రు. కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అడిగినటువంటి ఒకే ఒక్క కోరిక ఏంటి చెప్పాలా, కుటుంబాన్ని ముడేసి మీరు ఒక్కరికి కూడా రుణమాఫీ కాకుండా ముగ్గురు కలిపి రెండు లక్షలు దాటిందని చెప్పి దాటదావా? కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ తెచ్చుకోలేదా అందరూ? మీరేగా తెచ్చుకోమన్నది. కట్టినోళ్ళు ఉంటే మళ్ళీ తెచ్చుకోండి, కట్టనోళ్ళు ఉంటే కట్టకూరి, నేను వస్తే మాఫీ చేస్తా అని చెప్తివి కదా, తెప్పిస్తుంది కదా. మరి వాళ్ళు తెచ్చుకున్న లోన్లకి మరి మాఫీ జరగకపాయే, దాన్ని తీసుకొచ్చి ముడిపెట్టి కుటుంబంలో రెండు లక్షలు దాటిందని చెప్పి ఆ కుటుంబానికి ఏనయ్యకపోతుంది, మొత్తానికి నాశనం పడుతుంది.
వాళ్ళు అడిగిన నిజమైన కోరిక ఒకటి చెప్పాలనా? చాలా ధర్మబద్ధమైనటువంటి కోరిక. ఇంట్లో ఒక్క లోన్ ఉన్నా, రెండు లోన్లున్నా, మూడు లోన్లున్నా, కుటుంబంలో ముగ్గురున్నా కనీసం ఒక్కలకన్నా లోన్ క్లియర్ చేయమని అడిగారు. లేదా మొత్తం కలిపి ఒక రెండు లక్షలనే చేయమని అడిగిర్రు. మొత్తం కలిపితే ఇక్కడ లక్ష, లక్షన్నర, ఇంకో వాళ్ళకి లక్ష ఉంటే మూడు, మూడున్నర అయినాక నష్టమవుతుంది, మేము లక్షన్నర కట్టుకుంటాం, ఆ రెండు లక్షలన్నా మాఫీ చేయవా అని అడిగారు. చేయకపోయిరి, విడిచిపెట్టిపోయిరు దొంగలు. ఎద్దు కదా కాడి నడిమిట్లు ఎత్తేసిపోయినట్టుగా, దున్నపోతు కదా ఎత్తేసిపోయినట్టుగా ఆయన ఎత్తేసిపోయారు. ఇటు మంత్రి అంతే, అటు ముఖ్యమంత్రి అంతే. పైన ఉన్న వాళ్ళని కట్టుకోమన్నారు ఇంకా ఈ దొంగలు. టూ ల్యాక్స్ పైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కట్టుకోండియా, మేము ఇచ్చేస్తామని చెప్పారు. ఇస్తారా? పడ్డాయా వాళ్ళకి? కనీసంగా రైతు పండుగల నాలుగో విడతకు రిలీజ్ చేసిన అమౌంట్ కూడా ఇప్పటిదాకా క్రెడిట్ కాదు. దాని గురించి మాట్లాడే నాయకుడే లేడు. మీరే కదా గొప్పగా రైతు పండుగలు మేము రిలీజ్ చేసేస్తున్నాం, అయిపోయిందిగా, వచ్చేసినాయని చెప్తారు కదా. నాలుగో విడత పైసలు ఎక్కడ పోయినాయి? ఎందుకు పడవు వాళ్ళకి? ఎలా గ్రామీణ వికాస్ బ్యాంక్ విషయంలో కూడా మరి తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ అయిన తర్వాత మరి వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్ చేంజ్ అయిందని చెప్పి వాళ్ళకి అమౌంట్లు క్రెడిట్ కాకపోతే, వాళ్ళ పేర్లు లిస్ట్లో ఉండి కూడా వాళ్ళకి రాకపోతే దాన్ని ఎవడు మాట్లాడు? దాని గురించి ఎవడు చెప్పడు? మీరు ఒక్క జాగల ముడేసి ఆ కుటుంబానికి మాఫీ రాకుండా చేసిన పాపం మీదే ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన మీరు రైతు కుటుంబానికి కూడా రెండు లక్షలు చేయలేదు. పైగా ఇలా మీరు చెప్తున్న మాట వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం చూస్తేనే ఇలా దొంగేశమైందో తెలుస్తుంది. వీళ్ళే చెప్పిర్రు పదిహేడు వేల కోట్లు చేసింది బీఆర్ఎస్ అన్నాక మీరు ఇరవై ఒక్క వేల కోట్లు అంటే మీరు ఎన్ని కోట్లు ఎక్కువ చేసిర్రా? నాలుగు వేల కోట్లు ఎక్కువ చేసి మొత్తం మీద చేసినాం, పది నెలలే చేసినాం, గొప్పనే. నేనేమంటా ఉన్నా, ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకే పెట్టినాం కదా, రాళ్ళకు పెట్టినామా అని అడుగుతారు. వాస్తవమే, ఆ విషయంలో మేము సంతోషపడతాం. మా రైతన్నలకే చెందింది, మా రైతన్నలకే చేరింది, తప్పేం లేదు. కానీ ఎందుకు సగం మందికి పెట్టి సగం మందికి ఎగబెట్టిరు అనేది ప్రశ్న. మిగిలిన సగం మంది రైతులు కాదా? వాళ్ళకెందుకు చేరకూడదు? వాళ్ళకెందుకు ఇవ్వద్దు? పక్క పొంటోనికి అవుతుంది ఎట్లా, ఎదురుంగింటోనికి అవుతుంది ఎట్లా, వానికి కాదు ఎట్లా, వాడు బాధపడరా? నేనేం తప్పు చేసినా నాకేం అర్హత లేదు అని అడగడా? మళ్ళీ రకరకాల కొర్రీలు, రకరకాల టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి వాళ్ళనైతే ఇంకా ఆగం పట్టి చేసిరు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందుకోసం అవుతలేదని చెప్పి. టెక్నికల్ ప్రాబ్లమ్స్ రైతులకు ఏమన్నా సంబంధం ఉందానే? చదువుకున్న ఎవరిని అడిగి చెప్తాడు కదా, రైతుకి టెక్నికల్ ఇష్యూకి ఏమన్నా సంబంధం ఉందా? కంప్యూటర్లో పోయి ఆయన గెలికొచ్చిండా? కంప్యూటర్లో పోయి ఖరాబ్ చేసి వచ్చిండా? తప్పు రాసుకున్నాడా? తప్పు రాసిమన్నాడా? తప్పు రాయమన్నాడా? అరే వాడు ఎవడో డేటా ఎంట్రీ చేసిన మిస్టేక్ వల్ల వచ్చినటువంటి తప్పిదాలని ఇలా రైతుల మీద నెట్టి వాళ్ళకు మాఫీ కాకుండా చేస్తే మరి ఎవడు బాధ్యుడు? మీరే చెప్తున్నారు గత సర్కార్ కంటే గొప్పగా చేసినామని. నేనేమంటా ఉన్నా, గత సర్కార్ కంటే బేకార్గానే చేసారు. ఇది రాష్ట్రంలో ఏ రైతులు అడిగిన చెప్తారు, అయిన రైతులు కూడా చెప్తారు మాకు రైతు భరోసాని చక్కగా రాలేదని చెప్పి.
రైతు భరోసా అట్లా చేసిర్రు, రుణమాఫీ ఇట్లా చేసిర్రు. మొత్తానికి మొత్తం ఇక్కడ అబద్ధాల మీదనే ప్రభుత్వాన్ని నడుపుతున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి మంచి చేద్దామనే ఆలోచన కానీ చిత్తశుద్ధి కానీ లేకుండా పోయింది ఈ నాయకులకి, ఈ మంత్రులకి.